Breaking news, ఏపీ డిప్యూటీ సీఎంని కలవనున్న అల్లు అర్జున్. అల్లు అర్జున్తో పాటు సినీ ప్రముఖులు, సినిమా హీరోలు, డైరెక్టర్లు అందరూ కలిసి ఏపీ డిప్యూటీ సీఎంను అలాగే ఏపీ సీఎంను కలవనున్నారు. నిన్న టాలీవుడ్కి సంబంధించి ఏపీ డిప్యూటీ సీఎం మాట్లాడారు.
నేను కోరుకుంటుంది ఏంటంటే ఇక్కడ సినిమా పరిశ్రమ కూడా రావాలి. వీళ్ళు ఎవరో బయట దేశాలకు పోతా ఉన్నారు. ఆ డబ్బులు కనుక ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్న యాభై మంది ఆడపడుచులకు కానీ ఇక్కడ ఉన్న పాతిక మందికి ఒకరోజు షూటింగ్ చేస్తే డబ్బులు వస్తాయి మనకి.
డిప్యూటీ సీఎం గారితో పాటు నిన్న టీడీపీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడారు.
పవన్ కళ్యాణ్ గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు, సినీ ఇండస్ట్రీ ఇక్కడ తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు హైదరాబాద్ చెప్పాలంటే చాలా చాలా హైదరాబాద్ ఎలాగుందంటే చాలా శాచురేట్ అయింది మార్కెట్, చాలా రద్దీ అయింది అక్కడ. అలాంటి దగ్గర ఇంకొక దగ్గర డెవలప్ చేస్తే బాగుంటుంది, అది ఏపీలో డెవలప్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ఉద్దేశం.
సినిమా ఇండస్ట్రీని ఏపీకి తీసుకురావడానికే డిప్యూటీ సీఎంను సీఎంను కలవనున్నారా అనేది తెలియాల్సింది.